హాయ్ అండి, welcome to Bhavani creation. ఈరోజు నేను usirikaya tokkudupachadi అండి. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ప్రతిరోజు మనం గనక అన్నం తినేటప్పుడు ఫస్ట్ రెండు ముద్దలు ఈ పచ్చడి వేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది సి విటమిన్ ఉంటుంది. ఈ పచ్చడి మనం చాలామంది ఉసిరికాయ పచ్చడి అంటే నల్లబడిపోతుంది అనుకుంటారు కదా, ఈ విధంగా చేస్తే మనం పచ్చడి సంవత్సరం అయినా కూడా నల్లబడకుండా అదే విధంగా ఫ్రెష్గా ఉంటుందండి. ఆ టిప్ ఏంటో నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఫస్ట్ నేనైతే ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి తుడుచుకొని ఆరనివ్వాలి. వీటిని మనం చాకుతో ఆ విధంగా ఈజీగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తాయి ముక్కలు కూడా. మనం ఫస్ట్ ఆ విధంగా నిలువుగా కట్ చేసుకుంటే ఈజీగా వస్తాయి. ఆ తర్వాత వాటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కొంచెం చిన్న చిన్నగా చేసుకోవడం వల్ల మనకి మిక్సీ జార్లో తిరగడానికి ఈజీగా ఉంటుంది. ఆ సైజ్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని నేను చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కేజీ ఉసిరికాయలండి. కేజీ ఉసిరికాయలకి ఒక ఒక టేబుల్ స్పూను పసుపు, ఒక గి ఒక టీ గ్లాసు సాల్ట్ సరిపోయిద్దండి. టీ గ్లాస్తో తీసుకున్నాను, ఒక టీ గ్లాస్ తీసుకున్నాను, కానీ అది టీ గ్లాస్ మొత్తం కూడా పట్టలేదండి, ఒక ముప్పావు గ్లాసే పట్టింది. అందులో మనం చూసుకొని వేసుకోవాలి. ఒక్కొక్క ట్రిప్పు జార్లో వేసేటప్పుడు కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుంటూ ఉంటే ఒక టీ గ్లాస్ కూడా పట్టలేదు, ఒక ముప్పావు గ్లాస్ పట్టింది. అదే కల్లుప్పు అయితే ఒక టీ గ్లాస్ పడుతుందేమో. ఈ విధంగా వేసుకొని ఒకరు పసుపు కూడా వేసుకొని మనం కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకో మిక్సీలో వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకోకుండా కొంచెం కచ్చా పచ్చాగా వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని మనం దీన్ని మొత్తాన్ని మనం ఒక వెడల్పాటి పళ్ళెంలోకి తీసుకోవాలి. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ కలర్ ఎట్లా ఉందో వన్ ఇయర్ అయిన తర్వాత కూడా అదే కలర్లో ఉంటుందండి. దీన్ని మనం ఒక గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి, బయట కాకుండా. బయట పెడితే కంపల్సరీ ఒక నెల రోజులకి అలా నల్లగా అయిపోతుంది అది. దాని పేరు నల్ల పచ్చడి అంటారు కదా. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, వన్ ఇయర్ అయినా కూడా కలర్ మారదు, అట్లానే ఫ్రెష్గా ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ పెట్టిన పచ్చడి కూడా చూపిస్తాను.
మనం జ సీసాలో పెట్టుకున్న తర్వాత మనం ఈ గట్టిగా నొక్కుతూ పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకోవడం వల్ల ఊట చక్కగా వస్తుంది. ఇది మనం చేసిన రోజే ఫ్రిడ్జ్లో పెట్టేయకూడదు, ఒక వారం రోజులు బయట ఉంచాలండి. అప్పుడు ఊటంతా ఊరి ఆ ముక్క కూడా బాగా చీకుతుంది. ఆ తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని మనం దాన్ని ఎండుమిర్చితో అయినా పచ్చిమిర్చితో అయినా నూరుకోవచ్చు, లేకపోతే ఈ ఎండు కారం వేసి కలిపేసైనా పోపు పెట్టుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, లాస్ట్ ఇయర్ చేసిన పచ్చడి నేను ఫ్రిడ్జ్లోనే ఉంచాను. కలర్ చూసారు కదా, ఏమాత్రం చేంజ్ అవ్వలేదు. చాలా టేస్ట్ మారదు, కలర్ కూడా అసలు మారదండి, అట్లానే ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. Please subscribe my channel. Thank you for watching.